నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు మనం Janavasabha సుత్తం గురించి చెప్పుకుంటూ ఉన్నాము. బింబిసారుడు చనిపోయిన తర్వాత ఒక ఈ దేవలోకంలో జన్మని పొందుతాడు. అప్పుడు అతని పేరు Janavasabha యక్ష అని పిలుస్తారు. అతడు తన పూర్వజన్మల గురించి అక్కడ ఉండే దేవతల ద్వారా తెలుసుకుంటాడు. తెలుసుకొని భగవానుని దర్శనానికి వస్తాడు. వచ్చిన తర్వాత తను అక్కడ ఆ జన్మను పొందడానికి చేసుకున్న పుణ్యం గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. కొన్ని దినాలకు ముందు బంతే ఉపోసద ఇదేమంటారు వర్షక అంటే వర్షావాస టైంలో ఆషాఢ పూర్ణిమ నాటి రాత్రి తావతింస దేవతలు సుధర్మ పరిషత్తులో సమావేశమైనారు. ఆ పరిషత్తు చాలా గొప్పగా దివ్యంగా ఉండింది. అందులో నలుగురు మహారాజులు కూర్చున్నారు. తూర్పు దిక్కున దతరట్ట మహారాజు దేవతలు తన ముందుండగా పడమటికి ముఖం చేసి కూర్చున్నాడు. పడమటి దిక్కున విరూపాక్ష మహారాజు దేవతలను తన ముందుంచుకొని తూర్పుకి ముఖం చేసి కూర్చున్నాడు. దక్షిణ దిక్కున విరూల్కక మహారాజు దేవతలు తన ముందు ఉండగా ఉత్తరానికి ముఖం చేసి కూర్చున్నాడు. ఉత్తర దిక్కున వైశ్రవ మహారాజు దేవతలను తన ముందుంచుకొని దక్షిణానికి ముఖం చేసి కూర్చున్నాడు. బంతే, నిండుగా కూర్చున్న ఆ తావతింస దేవతల దివ్య పరిషత్తులో నలుగురు మహారాజిక దేవతలు నాలుగు దిక్కుల కూర్చున్నారు. ఆసనాల ఏర్పాటే ఆ విధంగా ఉంటుంది. ఆ తర్వాత మా ఆసనాలు ఉన్నాయి. భగవానుని వద్ద బ్రహ్మచర్యాన్ని పాటించి ఇటీవలే తావతింస శరీరాన్ని పొందిన దేవతల అందం, కీర్తి ఇతర దేవతల కన్నా మిన్నగా ఉంది. బంతే, ఆ తావతింస దేవతలు అసుర శరీరాన్ని పొందకుండా దివ్య శరీరాన్ని పొందాము అని ప్రీతి సౌమనస్యాల వలన కలిగిన ఇనుమడించిన సంతోషంతో ఆనందంతో ఉన్నారు. అప్పుడు దేవతల రాజు శక్రుడు తావతింస దేవతల సంతోషాన్ని తెలుసుకొని ఇలా గాథలను చెప్పాడు. ఏమనంటే, తథాగతునికి అతని సుధమ్మానికి నమస్కరిస్తూ ఇంద్రునితో పాటు దేవతలందరూ ఆనందిస్తున్నారు. సుగతుని బ్రహ్మచర్యాన్ని పాటించి ఇక్కడికి వచ్చిన కొత్త దేవతలు అందంలో, కీర్తిలో ఇతరులను అతిక్రమిస్తున్నారు. ఆ భూరి ప్రజ్ఞుని శిష్యులు అంటే మిగతా దేవతల కన్నా కూడా ఎవరైతే భగవానుని ధమ్మం విని దాన్ని ఆచరించారో వాళ్ళు ఇంకా అందంలోను రూపంలోను మిగతా దేవతల కన్నా మిన్నగా ఉన్నారు అని చెప్తున్నాడు. ఇది చూసి ఇంద్రునితో పాటు తావతింస దేవతలందరూ ధమ్మంలోని సుధమ్మతను నమస్కరిస్తున్నారు. సుధమ్మతకు తథాగతుని ధమ్మంలోని గొప్పతనాన్ని అంటే గొప్పతనానికి నమస్కరిస్తున్నారు. దానితో బంతే తావతింస దేవతలు అసుర శరీరాన్ని పొందకుండా దివ్య శరీరాన్ని పొందాము అని ప్రీతి సౌమనస్యాల వలన కలిగిన సంతోషంతో ఆనందంతో ఉన్నారు. అప్పుడు బంతే తావతింస దేవతలు ఏ పని కోసం కూర్చున్నారో ఆ పని గురించి ఆలోచిస్తూ దాని గురించి పరస్పరం విచారిస్తూ ఆ నలుగురు మహారాజులతో దాని గురించి మాట్లాడారు. ఆ సలహాల తర్వాత నలుగురు రాజులు దాని గురించే ఆలోచిస్తూ వెళ్ళిపోకుండా తమ ఆసనాల్లో నిలబడ్డారు. అలా చెప్పబడిన వాక్యాలను రాజులు క్రమశిక్షణతో గ్రహించి సంతోష మనస్కులై తమ ఆసనాల్లో నిలబడ్డారు. అప్పుడు బంతే ఉత్తర దిక్కున ఈ దేవతల దేవ ప్రభావాన్ని మించిన శ్రేష్టమైన ప్రకాశం కనిపించింది. అప్పుడు బంతే దేవతల రాజు శక్రుడు తావతింసు దేవతలను పిలిచి, మిత్రులారా, నిమిత్తాలు కనిపిస్తూ ఉన్నాయి. దేవతల దేవ ప్రభావాన్ని మించిన శ్రేష్టమైన ప్రకాశం కనిపిస్తుంది. బ్రహ్మ ప్రత్యక్షమవుతాడు. బ్రహ్మ కనిపించడానికి ముందే ఇటువంటి ప్రకాశం కాంతి కనిపిస్తుంది అన్నాడు. ఇక బ్రహ్మ కనిపించడానికి ముందే కనిపించే నిమిత్తాలు కనిపిస్తున్నాయి. ఈ విపుల ప్రకాశం బ్రహ్మ రావటానికి ముందు కనిపించేదే అని ఆ దేవతల రాజు అంటాడు. అప్పుడు బంతే తావతింసు దేవతలు తమ తమ ఆసనాల్లో కూర్చొని ఆ ప్రకాశాన్ని తెలుసుకుందాం, దాని ఫలితాన్ని చూసిన తర్వాతే పోదాం అనుకున్నారు. నలుగురు మహారాజులు కూడా తమ తమ ఆసనాల్లో కూర్చోండి, ఆ ప్రకాశాన్ని తెలుసుకుందాం, దాని ఫలితాన్ని చూసిన తర్వాతే పోదాం అనుకున్నారు. బంతే సనం కుమార బ్రహ్మ అంటే బ్రహ్మ పేరు అన్నమాట. సనత్ కుమార లేకపోతే సనం కుమార బ్రహ్మ.
తావతింస దేవతలకు కనిపించినప్పుడు శ్రేష్టమైన రూపాన్ని నిర్మించుకుని కనిపిస్తాడు. ఎందుకంటే అతని సహజ రూపం దేవతల కన్నులకు కనిపించదు. బ్రహ్మ సనంకుమారుడు తావతింస దేవతలకు కనిపించినప్పుడు మనుష్య రూపం కన్నా బంగారు రూపం అతిగా ప్రకాశించినట్లుగా అందంలోనూ కీర్తిలోనూ ఇతర దేవతలను మించి ఉంటాడు. ఈ సనంకుమార బ్రహ్మ తావతింస దేవతలకు కనిపించినప్పుడు ఆ పరిషత్తులో ఎవ్వరూ ఆయనకు నమస్కరించరు, లేచి నిలబడరు, ఆసనం చూపించరు. అందరూ మౌనంగా చేతులు జోడించి సనంకుమార బ్రహ్మకు ఏ దేవత ఆసనం నచ్చితే ఆ దేవత ఆసనం మీద కూర్చుంటాడు అనుకుంటూ తమ ఆసనం మీద కూర్చొని ఉంటారు. ఆ ఏ దేవత ఆసనం మీద సనం కుమార బ్రహ్మ కూర్చుంటాడో ఆ దేవత కొత్తగా రాజ్యాభిషేకాన్ని పొందిన మూర్తాభిషిక్తుడైన క్షత్రియరాజు ఉత్తమమైన లాభాన్ని, ఉత్తమమైన సౌమనస్యాన్ని పొందినట్లుగా ఉత్తమమైన లాభాన్ని, ఉత్తమమైన సౌమనస్యాన్ని అనుభూతి చెందుతాడు. అప్పుడు బంతే సనం కుమార బ్రహ్మ శ్రేష్టమైన రూపాన్ని, పంచశిఖ కుమార రూపాన్ని నిర్మించుకొని తావతింస దేవతల మధ్యన కనిపించాడు. అతడు ఆకాశానికి ఎగిరి బలవంత అంటే బలవంతుడైన వాడు చక్కగా సమంగా ఉన్న భూమి మీద పద్మాసనం వేసుకొని కూర్చున్నట్లుగా అంతరిక్షంలో పద్మాసనం వేసుకొని కూర్చున్నాడు. అదేవిధంగా ఈ సనం కుమార బ్రహ్మ ఆకాశానికి ఎగిరి ఆకాశంలో శూన్యంలో పద్మాసనం వేసుకొని కూర్చొని తావతింస దేవతల ప్రసన్నతను తెలుసుకొని ఇలా చెప్తాడు. తథాగతునికి అతని సు సుధమ్మానికి నమస్కరిస్తూ ఇంద్రునితో పాటు దేవతలందరూ ఆనందిస్తున్నారు. సుగతుని బ్రహ్మచర్యాన్ని పాటించి ఇక్కడికి వచ్చిన నవదేవతలు అందంలో కీర్తిలో ఇతరులను అతిక్రమిస్తున్నారు ఆ భూరి ప్రజ్ఞుని శిష్యులు. ఇది చూసి ఇంద్రునితో పాటు తావతింస దేవతలందరూ ధమ్మంలోని సుధమ్మతకు నమస్కరిస్తున్నారు. అప్పుడు బంతే సనం కుమార బ్రహ్మ ఇలా ఎనిమిది అంగాలతో కూడిన స్వరంతో స్పష్టంగా తెలిసేటట్లుగా మంజులంగా, శ్రవణీయంగా, సంక్షిప్తంగా, గంభీరంగా ఉచ్చ స్వరంతో మాట్లాడాడు. సనం కుమార బ్రహ్మ పరిషత్తును ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ స్వరం పరిషత్తును దాటి బయటికి వినిపించలేదు. ఆ విధంగా బంతే ఎనిమిది అంగాలతో ఉన్న స్వరాన్ని బ్రహ్మస్వరం అంటారు. బంతే అప్పుడు ఈ సనం కుమార బ్రహ్మ ముప్పై మూడు రూపాలను నిర్మించుకొని దేవతలందరి ఆసనాల మీద పద్మాసనంలో కూర్చొని తావతింస దేవతలను సంబోధించాడు. శ్రీమాన్ తావతింస దేవతలారా, మీరేమంటారు? భగవానుడు బహుజనుల సుఖం కోసం, లోకం మీద కరుణతో దేవ మనుషుల సుఖం కోసం బహుజనుల మేలు కోరి బోధించాడు ధమ్మాన్ని. బుద్ధుణ్ణి శరణు పొందినవారు, ధమ్మాన్ని శరణు పొందినవారు, సంఘాన్ని శరణు పొందినవారు, శీలాలను పూర్తిగా పాటించేవారు దేహం పడిపోయి చనిపోయిన తర్వాత కొందరు పరినిమిత్త వశవర్తి దేవతల్లో పుడుతున్నారు, మరికొందరు నిర్మా నిమ్మానరతి దేవతల్లో పుడుతున్నారు, కొందరు తుషిత దేవతాలోకంలో పుడుతున్నారు, కొందరు తావతింస దేవతాలోకంలో పుడుతున్నారు, కొందరు చతుర్మహారాజిక దేవతల్లో పుడుతున్నారు. కడగొట్టు కాయాన్ని పొందేవారు గంధర్వ ఆ కాయాన్ని అంటే శరీరాన్ని పొందుతూ ఉన్నారు, అంటే చివరిది ఆఖరిగా అన్నమాట. బంతే సనం కుమార బ్రహ్మ ఇలా మాట్లాడాడు. బంతే సనం కుమార బ్రహ్మ ఇలా మాట్లాడగా దేవతలందరికీ నా ఆసనంలో నా ఒక్కనితోనే మాట్లాడుతున్నాడు అనిపించింది. ఒకరు మాట్లాడితే అందరూ మాట్లాడుతూ ఉన్నట్లుంది, ఒకరు మౌనంగా ఉంటే అందరూ మౌనంగా ఉన్నట్లుంది. అందువలన ఇంద్రునితో పాటు దేవతలందరూ అతడు నా ఆసనంలోనే నా ఒక్కనితోటి మాట్లాడుతున్నాడని అనుకున్నారు. అప్పుడు బంతే సనం కుమార బ్రహ్మ అన్ని రూపాలను సంహరించుకొని ఉపసంహరించుకొని ఒకే రూపంతో దేవేంద్రుని ఆసనంలో పద్మాసనంలో కూర్చుండి తావతింస దేవతలను సంబోధించాడు. ఏమని? శ్రీమాన్ తావతింస దేవతలారా, మీరేమనుకుంటున్నారు? తెలిసిన చూసిన ఆ భగవానుడు, ఆ అర్హంతుడు, సమ్మా సంబుద్ధుడు పెద్దగా మారే సిద్ధి కోసం, అంటే ఇద్ది పాదాలు అంటారు, ఇద్ది సారీ ఇద్ది అంటారు, అంటే సైకిక్ పవర్స్ పెద్దగా మారే ఈ ఇద్ది కోసం, అనేకంగా మారే ఇద్ది కోసం, అంటే ఒకరు అనేకులుగా మారే సైకిక్ పవర్ ఇద్ది కోసం ఈ నాలుగు ఇద్ది పాదాలను ఏర్పాటు చేశాడు. ఏ నాలుగు? ఇక్కడ భిక్షువు ఛందస్స సమాధికై ప్రయత్నించే సంస్కారంతో ఇద్ది పాదాన్ని పెంపొందించుకుంటాడు. అలాగే వీర్య సమాధికై ప్రయత్నించే సంస్కారంతో ఇద్ది పాదాన్ని పెంపొందించుకుంటాడు. చిత్త సమాధికై ప్రయత్నించే సంస్కారంతో ఇద్ది పాదాన్ని పెంపొందించుకుంటాడు. మీమాంస సమాధికై ప్రయత్నించే సంస్కారంతో ఇద్ది పాదాన్ని పెంపొందించుకుంటాడు. ఆ భగవానుడు తెలిసిన చూసిన అర్హంతుడైన ఆ సమ్మా సంబుద్ధుడు పెద్దగా మారే ఇద్ది కోసం, అనేకంగా మారే ఇద్ది కోసం ఈ నాలుగు ఇద్దిపాదాలను ఏర్పాటు చేశాడు. గతంలో అనేక ఇద్ది విధాలను సాధించిన శ్రమణులు కానీ బ్రాహ్మణులు కానీ ఆ అన్నిటినీ ఈ నాలుగు విధాల ఇద్దిపాదాలను పెంపొందించుకోవడం వల్లనే, వృద్ధిపరచుకోవడం వల్లనే సాధించారు. భవిష్యత్తులో అనేక ఇద్ది విధాలను అంటే సైకిక్ పవర్స్ విధానాలను సాధించే శ్రమణులు కానీ బ్రాహ్మణులు కానీ ఆ అన్నిటినీ ఈ నాలుగు విధాల ఇద్దిపాదాలను పెంపొందించుకోవడం వల్లనే, వృద్ధి చేసుకోవడం వల్లనే సాధిస్తారు. శ్రీమాన్ తావతింస దేవతలారా, మీరు నన్ను ఇటువంటి ఇద్ది శక్తులు కలవానిగా చూస్తున్నారా అంటే మహాబ్రహ్మ అవును అని సమాధానం చెప్తారు. నేను కూడా ఈ నాలుగు ఇద్ది పాదాలను పెంపొందించుకోవడం వల్లనే, వృద్ధిపరచుకోవడం వల్లనే ఈ మహా ఇద్దులను, ఈ మహాప్రభావాన్ని పొందాను. బంతే బ్రహ్మ సనం కుమారుడు ఇలా మాట్లాడాడు. బంతే బ్రహ్మ సనం కుమారుడు ఇలా మాట్లాడి ఆ తావతింస దేవతలను ఇలా సంబోధించాడు. ఏమనంటే, శ్రీమాన్ తావతింస దేవతలారా, తెలిసిన చూసిన ఆ భగవానుడు అర్హంతుడు సమ్మసంబుద్ధుడు తెలిపిన సుఖాన్ని పొందడానికి మూడు అవకాశాలు ఉన్నాయి. ఏ మూడు? ఇక్కడ ఒకడు కామాలను, అకుశల ధర్మాలను అంటుకొని ఉంటాడు. అటువంటి వాడు ఎప్పుడో ఒక సమయంలో అరియ ధమ్మాన్ని వింటాడు. వాటి గురించి మొదలంటా చింతన చేస్తాడు. ధమ్మ అనుధమ్మాలను అనుసరిస్తాడు. అతడు ఆ అరియ ధమ్మాన్ని వినడం వలన, సమూల చింతన చేయడం వలన, ధమ్మ అనుధమ్మాలను అనుసరించడం వలన కామాలను, అకుశల ధర్మాలను అంటుకోకుండా ఉంటాడు. ఆ విధంగా కామాలను, అకుశల ధర్మాలను అంటుకోకపోవడం వలన సుఖం కలుగుతుంది. సుఖానికి మించి సౌమనస్యం కలుగుతుంది. సంతోషం కలిగిన వాడు ఆనందించినట్లుగా అతడు ఆ కామాలను, అంటే ఆ విధంగా కామాలను, అకుశల ధర్మాలను అంటుకోకపోవడం వలన సుఖం కలుగుతుంది. సుఖానికి మించి సౌమనస్యం అంటే మానసిక సంతోషం కలుగుతుంది. తెలిసిన చూసిన భ భగవానుడు అర్హంతుడు సమ్మా సంబుద్ధుడు తెలిపిన సుఖాన్ని పొందడానికి ఇది మొదటి అవకాశం. శ్రీమన్ తావతింస దేవతలారా, ఇంకా ఇక్కడ ఒకనిలో మొరటువైన శారీరక సంస్కారాలు శాంతించలేదు, మొరటువైన వాచిక సంస్కారాలు శాంతించలేదు, మొరటువైన చిత్త సంస్కారాలు శాంతించలేదు. అటువంటి వాడు ఒక సమయంలో అరియ ధమ్మాన్ని వింటాడు.
సమూలంగా వాటిని గురించి చింతన చేస్తాడు. దమ్మ ఉపధమ్మాలను అనుసరిస్తాడు. అతడు ఆ విధంగా అరియధమ్మాన్ని వినటం వలన, సమూల చింతన చేయడం వలన, దమ్మ ఉపధమ్మాలను అనుసరించడం వలన అతనిలోని శారీరకమైన మొరటు సంస్కారాలు శాంతిస్తాయి, మొరటువైన వాచిక సంస్కారాలు శాంతిస్తాయి, మొరటువైన చిత్త సంస్కారాలు శాంతిస్తాయి. ఆ విధంగా అతనికి శారీరకమైన మొరటు సంస్కారాలు శాంతించడం వలన, మాటలకు సంబంధించిన మొరటు సంస్కారాలు శాంతించడం వలన, చిత్తానికి సంబంధించిన మొరటు సంస్కారాలు శాంతించడం వలన సుఖం కలుగుతుంది. సుఖానికి మించి సౌమనస్యం కలుగుతుంది. సంతోషం కలిగిన వాడు ఆనందిస్తాడు. అతడు ఈ విధంగా శారీరకమైన మొరటు సంస్కారాలు శాంతించడం వలన, మాటలకు సంబంధించిన మొరటు సంస్కారాలు శాంతించడం వలన, చిత్తానికి సంబంధించిన మొరటు సంస్కారాలు శాంతించడం వలన సుఖం కలుగుతుంది. సుఖానికి మించి సౌమనస్యం కలుగుతుంది. ఆ తెలిసిన చూసిన ఆ భగవానుడు, ఆ అర్హంతుడు, సమ్మా సంబుద్ధుడు తెలిపిన సుఖాన్ని పొందడానికి ఇది రెండవ అవకాశం. శ్రీమంతావతింస దేవతలారా, ఇక్కడ ఒకడు ఇది కుశలం అని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోలేడు, ఇది అకుశలం అని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోలేడు, ఇది దోష సహితం, ఇది దోషరహితం అని దీనిని పాటించాలి, దీనిని పాటించకూడదు, ఇది నీచమైనది, ఇది ఉత్తమమైనది, ఇది చీకటి మార్గంలో అంటే కృష్ణ పక్షంలో భాగం అని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోలేడు. అటువంటి వాడు ఒక సమయంలో ధమ్మాన్ని వింటాడు, సమూలంగా చింతన చేస్తాడు, ధమ్మ ఉపధమ్మాలను అనుసరిస్తాడు. అతడు అరియధమ్మాన్ని వినడం వలన కలిగిన సమూల చింతల వలన, ధమ్మ ఉపధమ్మాలను అనుసరించడం వలన ఇది కుశలం అని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకుంటాడు, ఇది అకుశలం అని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకుంటాడు, ఇది దోష సహితం, ఇది దోషరహితం, ఇది పాటించదగింది, ఇది పాటించదగనిది, ఇది నీచమైనది, ఇది ఉత్తమమైనది, ఇది కృష్ణ శుక్లంలో భాగం అని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకుంటాడు. అతడు ఆ విధంగా తెలియడం వలన, ఆ విధంగా చూడటం వలన అతనిలో అవిద్య తొలగిపోతుంది, విద్య కలుగుతుంది. అతనికి అవిద్యపై విరాగంతో విద్య కలగడం వలన సుఖాన్ని పొందుతాడు. సుఖానికి మించి సౌమనస్యం కలుగుతుంది. సంతోషించిన వానికి ఆనందం కలిగినట్లుగా అతడు అవిద్యపై విరాగంతో విద్యను పొందటం వలన సుఖాన్ని పొందుతాడు. సుఖానికి మించి సౌమనస్యం కలుగుతుంది. ఆ తెలిసిన చూసిన ఆ భగవానుడు, ఆ అర్హంతుడు, సమ్మా సంబుద్ధుడు తెలిపిన సుఖాన్ని పొందడానికి ఇది మూడవ అవకాశం. శ్రీమన్ తావతింస దేవతలారా, తెలిసిన చూసిన ఆ భగవానుడు, ఆ అర్హంతుడు, సమ్మా సంబుద్ధుడు తెలిపిన సుఖాన్ని పొందడానికి తెలిపిన మూడు అవకాశాలు ఇవే. ఈ విధంగా సనం కుమార బ్రహ్మ మాట్లాడాడు. బంతే, ఈ సనం కుమార బ్రహ్మ ఈ విధంగా మాట్లాడి తావతింస దేవతలను మరలా ఈ విధంగా సంబోధించాడు వారికి. మీరు ఏమనుకుంటున్నారు శ్రీమాన్ తావతింస దేవతలారా? తెలిసిన చూసిన ఆ భగవానుడు, ఆ అర్హంతుడు, సమ్మా సంబుద్ధుడు కుశలాన్ని పొందడానికి నాలుగు సతిపట్టణాలను చక్కగా చెప్పాడు కదా. ఏ నాలుగు? భిక్షువు తన లోపల శరీరంలో శరీరాన్ని చూస్తూ దానిని చక్కగా అంటే చక్కని ఏకాగ్రతను, దాని వలన చక్కని ఏకాగ్రతను పొందుతాడు, చక్కని స్వచ్ఛతను పొందుతాడు. అతడు ఆ విధంగా చక్కని ఏకాగ్రతను, చక్కని స్వచ్ఛతను పొందటం వలన బయట ఇతర శరీరాలకు చెందిన జ్ఞాన దర్శనం కలుగుతుంది. లోపల వేదనలలో వేదనలు చూస్తాడు. అలాగే బయట ఇతరుల వేదనలకు చెందిన జ్ఞాన దర్శనాన్ని పొందుతాడు. లోపల చిత్తంలో చిత్తాన్ని చూస్తూ ఉంటాడు. అలాగే బయట పరచిత్త జ్ఞాన దర్శనాన్ని పొందుతాడు. లోపల ధమ్మాలలో ధమ్మాన్ని చూస్తూ ఉంటాడు. ప్రయత్నశీలుడై తెలివితో ఎరుకతో ఉంటూ లోకం పట్ల లోభాన్ని, దౌర్మనస్యాన్ని విడిచిపెడతాడు. లోపలి ధర్మాలలో ధర్మాలను చూస్తూ ఉంట అంటే చక్కని ఏకాగ్రతను, చక్కని స్వచ్ఛతను పొందుతాడు. ఆ విధంగా అతడు చక్కని ఏకాగ్రతను, చక్కని స్వచ్ఛతను పొంది బయట ఇతరులకు అంటే ఇతరుల ధర్మాలకు సంబంధించిన జ్ఞాన దర్శనాన్ని పొందుతాడు. తెలిసిన చూసిన ఆ భగవానుడు, ఆ అర్హంతుడు, సమ్మా సంబుద్ధుడు కుశలాన్ని పొందడానికి చక్కగా చెప్పిన నాలుగు సతిపఠనాలు ఇవే. సనం కుమార బ్రహ్మ ఈ విషయాన్ని తెలిపాడు. ఈ విషయాన్ని తెలిపి సనం కుమార బ్రహ్మ తావతింస దేవతలను సంబోధించి ఈ విధంగా చెప్పాడు. మీరేమనుకుంటున్నారు శ్రీమన్ తావతింస దేవతలారా? తెలిసిన చూసిన ఆ భగవానుడు, ఆ అర్హంతుడు, సమ్మా సంబుద్ధుడు సమ్యక సమాధిని పెంపొందించుకోవడానికి, సమ్యక సమాధిని పూర్ణం అంటే పరిపూర్ణం చేసుకోవడానికి ఏడు సమాధి పరిష్కారాలను చక్కగా చెప్పారు కదా. ఏ ఏడు? అదేంటంటే సమ్యక దృష్టి, సమ్యక్ సంకల్పం, సమ్యక్ వచనం, సమ్యక్ కర్మ, సమ్యక్ జీవనం, సమ్యక్ ప్రయత్నం, ఇంకా సమ్యక్ సతి. ఈ ఏడు అంగాలతో చిత్త ఏకాగ్రత కలుగుతుంది. ఈ ఏడు పరిష్కారాలు ఉన్న చోట సమ్యక్ సమాధి ఉంటుందని అర్యులు అంటారు. శ్రీమాన్, సమ్యక్ దృష్టి నుండి సమ్యక్ సంకల్పం కలుగుతుంది. సమ్యక్ సంకల్పం నుండి సమ్యక్ కర్మ కలుగుతుంది. సమ్యక్ కర్మ నుండి సమ్యక్ జీవిక కలుగుతుంది, ఆజీవిక. సమ్యక్ ఆజీవిక నుండి సమ్యక్ ప్రయత్నం కలుగుతుంది. సమ్యక్ ప్రయత్నం నుండి సమ్యక్ సతి కలుగుతుంది. సమ్యక్ సతి నుండి సమ్యక్ సమాధి కలుగుతుంది. ఈ సమ్యక్ సమాధి నుండి సమ్యక్ జ్ఞానం కలుగుతుంది. సమ్యక్ జ్ఞానం నుండి సమ్యక్ విముక్తి కలుగుతుంది. అందువలన భగవానుని ధర్మం చక్కగా వ్యాఖ్యానింపబడింది, ప్రత్యక్షంగా చూడదగినది, ఇప్పుడే పొందదగినది, పరీక్షించి చూడదగినది, ముక్తిని కలిగించేది, విఘ్నులచే ప్రత్యక్షంగా చూసుకో తెలుసుకోదగినది, అమృతానికి ద్వారం అని చెప్పిన వారు సరిగానే చెప్పారు. శ్రీమాన్, ఆ భగవానుని ధర్మం చక్కగా వ్యాఖ్యానించబడింది, ప్రత్యక్షంగా చూడదగినది, ఇప్పుడే పొందదగినది, పరీక్షించి చూడదగినది, ముక్తిని కలిగించేది, విఘ్నులచే ప్రత్యక్షంగా తెలుసుకోదగినది, అమృతానికి ద్వారము. శ్రీమాన్, బుద్ధునిలో పరిపూర్ణమైన శ్రద్ధ కలవారు, ధమ్మంలో పరిపూర్ణమైన శ్రద్ధ కలవారు, సంఘంలో పరిపూర్ణమైన శ్రద్ధ కలవారు, అర్యులు మెచ్చిన శీలాలు కలవారు, ఓపపాతికంగా జన్మించిన వారు అంటే దేవతా జ జన్మను పొందినవారు, ధమ్మంతో వినయాన్ని పొందినవారు, గతంలో చనిపోయిన ఈ ఇరవై నాలుగు వందల వేల మగధ పరిచారకులు మూడు బంధనాలు నశించగా శ్రోతాపన్నులై అధో జన్మలకు పోనివారై నిశ్చయంగా సంబోధి పరాయణులై ఉన్నారు. వారు సకదాగాములు. ఇంకా పుణ్యభాగులైన ఇతర ప్రజలు కూడా ఉన్నారు. అబద్ధం చెప్పవలసి వస్తుందనే భయం చేత నేను వారి సంఖ్య గురించి చెప్పలేకపోతున్నాను. సనం కుమార బ్రహ్మ దీని గురించి ఇలా మాట్లాడాడు. బంతే, బ్రహ్మ సనం కుమారుడు దీని గురించి ఇలా మాట్లాడగా వైశ్రవణ మహారాజు చిత్తంలో ఈ ఆలోచన కలిగింది. శ్రీమాన్ ఆశ్చర్యం, శ్రీమాన్ అద్భుతం. ఇటువంటి ఉత్తమ గురువులు కూడా ఉంటారు, ఇటువంటి ఉత్తమ ధర్మ వ్యాఖ్యానం కూడా ఉంటుంది, ఇటువంటి ఈ ఉత్తమ విశేష జ్ఞానం కూడా ఉంటుంది. అప్పుడు బంతే సనం కుమార బ్రహ్మ వైశ్రవణ మహారాజు చిత్తాన్ని తన చిత్తంతో తెలుసుకొని వైశ్రవణ మహారాజుతో ఇట్లా అన్నాడు. వైశ్రవణ మహారాజా, నీవేమనుకుంటావు?
గతంలో ఇటువంటి ఉత్తమ గురువు, ఇటువంటి ఉత్తమ ధమ్మ వ్యాఖ్యానం, ఇటువంటి ఉత్తమ విశేష జ్ఞానం ఉంది. భవిష్యత్తులో ఇటువంటి ఉత్తమ గురువు, ఇటువంటి ఉత్తమ ధమ్మ వ్యాఖ్యానం, ఇటువంటి ఉత్తమ విశేష జ్ఞానం ఉంటుంది. పంతే సనం కుమార బ్రహ్మ ఇలా తావతింస దేవతలతో మాట్లాడాడు. బ్రహ్మ సనం కుమారుడు ఈ విషయాన్ని తావతింస దేవతలతో మాట్లాడుతూ ఉండగా వైశ్రవణ మహారాజు విని గ్రహించి తన పరిషత్తుకి ఇలా చెప్పాడు. ఏమని? వైశ్రవణ మహారాజు తన పరిషత్తుకి చెప్పగా ఈ జనవ సవ యక్షుడు విని గ్రహించి భగవానునికి చెప్పాడు. ఈ విషయాన్ని జనవ సవ యక్షుడు చెప్పగా భగవానుడు విని గ్రహి గ్రహించి స్వయంగా తెలుసుకొని ఆయుష్మంతుడు ఆనందుడికి చెప్పాడు. భగవానుడు చెప్పగా ఆనందుడు విని ఈ విషయాన్ని గ్రహించి భిక్షువులకి, భిక్షునీలకి, ఉపాసిక ఉపాసకులకి చెప్పాడు. ఈ విధంగా ఈ బ్రహ్మచర్యం, ఈ మంగళకరమైన యుద్ధులు విస్తారంగా అనేకంగా దేవ మనుషులందరికీ తెలిసాయి. సో ఈ విధంగా అంటే ధర్మాన్ని ఆచరించిన వాళ్ళు ఒకవేళ మార్గఫలాలను అంటే అర్హంత స్థితిని పొందకుండా ఉంటే గనక వాళ్ళు ఉత్తమమైన లోకాలలో జన్మను పొందడానికి అవకాశం ఉంటుంది. అందుకోసమే ధర్మాన్ని ఆచరించడం కంపల్సరీ. ఏది కుశలం ఏది అకుశలం అని తెలుసుకోవాలి. కుశలమైన వాటిని పాటించాలి, అకుశలమైన వాటిని వదిలిపెట్టాలి. ఈ బింబిసారుడు అట్లీస్ట్ శ్రోతాపన్న స్థితిని పొంది ఉన్నాడు కాబట్టి అధోలోకాల్లో జన్మని పొందకుండా ఈ దేవతాలోకంలో జన్మని తీసుకున్నాడు. అంటే ఎవరైతే సత్కాయ దృష్టి, విచికిత్స, శీలవత పరమశ అని ఈ బంధనాలు, ఈ మూడు బంధనాలను తెంచుకుంటారో వాళ్ళు శ్రోతాపన్న స్థితిని పొందినవారు అని చెప్పవచ్చు. ప్రతి ఒక్కరు కూడా కుశలమైన ధర్మాలను ఆచరించడానికి ప్రయత్నించాలి, అకుశలమైన వాటిని వదిలిపెట్టాలి. ఇది ఈరోజు ప్రవచనం.